మామ తాళలేను తలపోటు నాకు మేనమామ.
హర హర.
నా మేనమామ.
అయ్యో తాళలేను తల పోటుకయ్యా ఓ మేనామామా. ఓ మేనామామా.
రుణులే నీకే నిలవజాలను ఓ మేనా.
హర హర.
అయ్యో నా మేనమామ.
తాళలేను నిన్ను తాళలేను శిలవరం పోటు. అయ్యో ఓ మేనామామా.
నాకు పొందుము మిరియాలు నూరి నాకు ఓ మేనమామ.
ఆహా అవును బంధువుడు మిరి యాలు మామ పట్టేయారదా నాకు పట్టేయారదా.
మామయ్య,
అమ్మా కోడలా.
మన ఓలుగొండ పురి పట్టణమున ఎక్కడ లేని గోవింద నామస్మరణ విని నాకు శిలాభారము తలాపోటు మామా.
పట్టణమున విని అయ్యో
ఏడుండవా మామా?
అమ్మా కోడలా,
మామయ్య,
శిలావరం తలపోటు ఎక్కువైపోతుందంటున్నావు. దానికి
దానికే
నీ యొక్క నిన్న లేక మన తెచ్చిన సిన్ని చెల్లెలు గోవింద అనే వాక్యము గొంతును మరవదంట, నారాయణ అనే వాక్యము నేలకిని మరవదంట.
ఎవరది?
దాని పుడతానే వచ్చినదంట చిలకలనాము. దాన్ని ఈడ్చుకొచ్చి నేను ముందరేస్తా, దాన్ని గోవింద అనే వాక్యమును గొంతును మరిపించి ఈడ్చుకొని వస్తా.
పిలిపించు దాన్ని. ఎవరు మామ ఇది?
ఇదే మన చిన్ని కోడలని చిన్న మరి దెంగలేటికి చేసుకున్నాము చూడు, నేను లేకమన్నా చూసే చూసే చూపు చూడదే.
మామయ్య, ఈ ఓలుగొండ పరిపట్టమనా స్త్రీని కొట్టినా స్త్రీహత్య అంటారు, గోవును కొట్టినా గోహత్య అంటారు, ఒక బ్రాహ్మణు కట్టినా బ్రాహ్మణ హత్య అంటారు.
అవును అవును, ఆహా అవునమ్మా,
ఒక కోడల కొట్టిన మామని నీ పేరు నిందవలదు.
వద్దు.
ఈ చీకులు గుట్ల నా సౌతులు సక్కువ నా సౌతులు కాదు చూడు.
చీల్చే నీ చేతిలో పడితే
ఈ చీకులు గుట్ల మగవాళ్ళు పెండ్లాలకు సంసారం చేసిన నా బట్ట కూడా లేడు.
అయ్యా వాని కొట్టాలమ్మా పరక్తా.
చూడు, ఈ ఊర్లో నా సౌతులు ఎట్లంటే వాది లేక ఒల్లూరుకు పోతాండము, ఇరు పొరుగు నా సౌతులు అర గంపెత్తండి అంటారు.
అవును అంటారు.
మోనాలు ఒకసారి కోయేటికి వెళ్ళిపోతాయి నా సౌతులు.
అయ్యా
నీకేం తెలుసు, మేము పట్టణ పొస్తు.
మీరు
చూడు, నేను దానికి అపాయం లేని ఉపాయం బుద్ధి మాటలు చెప్తా.
పొద్దున్నే మాట్లాడదాం. చెప్పు.
నువ్వు విశ్రాంతి తీసుకొని మళ్ళీ నువ్వు ఇక్కడ రాద్దు, నేను చెప్తా.
రానులే చెప్పు.
నువ్వు పూకు మూసుకో పదా, వస్తా నేను చెప్తా. నేను దెంగుతునంటే చూడు, మర్యాదగా చెప్పినమ్మా.
ఇప్పుడు నేను వెళ్ళిపోతాను చెప్పినా కదా నీకేలా.
పదరా, నేను చెప్తాను. నువ్వు ఎవరిని ఏమన్నంటే నా పానం ఉంటుందా? ఆ? అమ్మా.
ఏది చెప్పు దానికే.
అమ్మా చెల్లెలా, నా ముద్దు చెల్లెలా, చెల్లెల చిన్నమ్మ.
బాగుండేది మా. కాదు, రెడ్డోర్ బి మనం అట్లుండొచ్చునా?
ఛీ, దుర్మార్గుడా, ఇట్లా మేము చేసుకుంటామా అమ్మా?
ఆ?
హే మౌలాగా పరక్త కొట్టేస్తా నేను అట్లా నా సాడి నిన్ను నీ లారీకి నా వచ్చులా. అమ్మా గోవిందన వాడికి నీ గొంతున మరిసి, నారాయణ వాడికి నీ నాలుకన మరిసి, నీ
అక్కగారు. గోవింద నారాయణ వైకుంఠవాస.
నీ మొగుడికి ఏమో బాగలేదు చూడు.
నట్టనున్న దాసనామ తుడిసి, మన ఈ బూది పుడిసి, మన ఇంటి దేవుని ఒకసారి శరణు శరణు.
అది ఎలాగ తల్లి?
తల్లే నేను.
అక్కగారు దండమక్క, దండమక్క 10,000 దండమే అక్క గౌరమ్మ.
హ? హ?
మళ్ళీ గొంతున మరవాను, తల్లి గొంతున మరవాను. అక్కగారు
ఏమి నేను పలుకుతున్న పలుకులేమి, నువ్వు పలుకుతున్న పలుకులేమి?
అదేమిటి అక్కగారు?
ఆ? చూడవమ్మా, నాలో నేను మామూలు కుంటి గౌరి అంటారు నన్ను. అసలు గౌరిని చూపించద్దు. నేను చెప్పినటువంటి వాక్యాలు నీకు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయేమో, మరొకసారి చెప్తా ఆలకించు.
అలాగే అక్కగారు.
చేతులు జోడించు. ఓం నమ శివాయ.
ఓ నమో నారాయణాయ.
అమ్మా అలా కాదు తల్లి, ఇంకొకలాగా చెప్తాను వినవే.
అక్కగారు
ఓం
ఓ
నమ శివాయ.
నమో నారాయణాయ.
నా తాడు నీ తమ్మ నా ఒత్తులో ఎంత పెద్ద పెద్ద కొట్టు నీ నోటే నా ఒత్తులు మొదటి నా బట్ట బండ నా బట్ట రండ నా బట్ట దాత నా బట్ట దొంగ బట్ట ఇరికిన బట్ట యానా బట్ట దాత నా బట్ట నీ గుంట గుణానికి నా తాడు నీ ఇల్లు దేవుడికి నా తాడు నీ నట్టింటి దీపానికి నా తాడు అలా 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 నోరు కొట్టుకుని పోయేది ఎప్పుడు నువ్వు నా బట్ట బిడ్డ. నా చెల్లుకి నేను బుద్ధి మాటలు చెప్తాంటే నమచ్చివాయా
లంజముండ నీ నోర నీ అమ్మ ఏదో చెప్పుకోకరా.
నీ నోరు పడిపోరని నిన్ను ఎప్పుడు నీ పదాల పనులకి నా పట్టణ కప్పేస్తా నీ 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 తిరు తిరు తిరులు తిరులు ఎటుకులకి నా ఒత్తులో ఏ పైకెక్కి రాకేస్తా.
చేసినాననుకో ఈ సన్న
నువ్వు లేచేదినా మా కుంటిగా రమ్మ నడిచేది రెండు ఒకటే. అమ్మా
అక్కగారు
ఎక్కడండి నా సౌతులారా 2 సార్లు ఇచ్చినారు అంతేను కాపీ. కొండమ్మకు వరం ఇచ్చింది ఎవరు?
నేనేమా?
అది అందుకో. అట్లేను అందుకుంటేదే, అట్లేను అందుకుంటేదే, అట్లేను అందుకుంటేదే.
అయ్యో
రా ఇట్లా. ఎవరా నా సౌతులు కాలు చంపుకోండి నీ కాళ్ళకు నా సాడు. ఎప్పుడు నా సౌతి నీకు మోకాళ్ళ నొప్పులు వచ్చేది?
సిరప్ సిరప్ అంటాడు ఏడు సిరప్.
ఏమ్మా?
ఎవరు సిరబేవురా?
దేనా చెరుపు దేడా దేన్ నా చెరుపా?
సిరబేవురా? సిరప నామ చేస్తానంటావన్నా?
దేన్ నా చెరుపుమా?
నా సిరప
దేడా
నామ చేస్తావా? నామ ఎప్పుడు చేస్తావా?
రాదుమా.
నీకు ఒకటేనంటే ఉండేది.
దైపుతారంట.
ఓ రెండున్నాయా?
ఓ
ఎట్లా ఎత్తు పైకి సంకలు ఎత్తి చూస్తామా? అట్లేనా? అట్లేనా?
ఇప్పుడు పడే.
అట్లేనా? రాని
మూడు
నా లొట్టగువ్వా అక్క కాదు, నువ్వు ఇసుక దొంది అయి పుట్టాల్సిందే. ఎట్లా మనిషి అయి పుట్టావు నువ్వు? ఇసుక దొంది అయి పుట్టావు, ఇసుక దొంది అయి పుట్టాల్సిందే నువ్వు.
నారాయణ
వచ్చావు ఎలా? టీ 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 ఎలా వల్ల వచ్చాయి నటన ఉండే దాతలేనామో.
లేరా పైకి లే, లేచిరా
ఎవరనుకుంటున్నావు నువ్వు?
లేరా లేచిరా లేరా పైకి
తాతా కదరా పుట్ట పట్ట.
లేదంటే అందుకనే లేరా పైకి
అట్ల కాదురా, అట్ల కాదురా, ఏం చదువు నీకు?
లేచిరా బాయ్
బాగా సక్కమక్కలు కూర్చో, చేయి పైకెత్తా.
అని
ఇట్లను ఇట్లను అట్లంటావు కదరా. మళ్ళా కొంచెం నా బట్ట బిడ్డ,
ఎవరా
తెలుసు కదా.
ఈ నా బట్ట ఆడోళ్ళ దగ్గరికి పాడు.
చెప్పు చెప్పు తెల్లారి బిడ్డ.
మగవాళ్ళేనేమిరా నీకు?
వసే రా ఇట్లా. నీ నట్టను బిడ్డ దాతనాము చూసి నా ఈ పోతే పోతే నా ఇంటి దేవుని ఒకసారి శరణ చేయి.
ఆ విభూతి నామము ధరించలేను ఈశుని కొలవానా.